పకడో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand seventeen July manufacturing, two thousand eighteen March registration Mahindra X U V five double zero W four W six converted. అంటే డబ్ల్యూ ఫోర్కు డబ్ల్యూ సిక్స్కు తేడా ఏంటంటే ఇలా అలాయ్ వీల్స్ వేసి డబ్ల్యూ సిక్స్ కన్వర్టెడ్ అని చెప్తారు. అలాయ్ వీల్స్ వేసిండు, ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి స్టెప్నీతో సహా. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలే, ఒక్క పీసు మారలే, ఎక్కడ రస్టింగ్ లేదు. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పద్దెనిమిది మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర. మళ్ళీ ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని దిగచ్చు. బ్లాక్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్కు లక్ష యాభై వేల పైన ఖర్చు వస్తుంది. ఢిల్లీ డీజిల్ బండి సార్, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Mahindra X U V five double zero W four, four power windows, power steering, Bluetooth connection, music system, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి, తమ్ముళ్ళకి చేయకూడదు. బానెట్ మీద రెండు మూడు గీతలు ఉన్నాయి. హెడ్ లైట్లు కానీ బంపర్లు కానీ ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. బండికి ఎక్కడ పెయింట్ పడలేదు, మొత్తం ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇగో షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్ ఉంది. దీని మీద టూ థౌజండ్ సెవెంటీన్ జూలై పద్దెనిమిది తారీఖు నాడు హెడ్ లైట్ ఫిట్ చేసిర్రు. ఇగో లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోరు. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరు. ఇగో రైట్ సైడ్ హెడ్ లైట్ కూడా రెండు వేల పదిహేడు ఏడో నెల ఇరవై తారీఖు నాడు. ఇక ఇంజన్ చూసుకోరు సార్, ఇంజన్ ఎక్కడ ఇంజన్ లీకేజ్ లేదు, ఏబిఎస్ బ్రేక్ ఉంది, సిల్ ఇంజన్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ మారలే, ఎక్కడ రస్టింగ్ లేదు, ఒక్క గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఈ బానట్ మీద రెండు మూడు గీతలు పడ్డాయి, ఎవరో గీసినట్టున్నారు. X U V five double zero W four black colour. ఈ డోర్కి ఒక గీత ఉంది, వాడు బ్లాక్ కలర్ కదా, గట్టిగా బండబట్టి గీసుకుంటూ పోయినట్టున్నాడు. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇయ్యో గీతలు. బండికి four power windows, power steering వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు బండి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ కూడా ఇచ్చిండు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు మాత్రమే తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇందులో డిస్ప్లే కూడా ఇచ్చిండు సార్ ఇన్ఫర్మేషన్. మైలేజ్ ఎంత దూరం పోతుంది, ఇంకా ఎంత కిలోమీటర్ మైలేజ్ ఇస్తుందో కూడా చూపెడుతుంది. Two air bags, reverse sensor, camera కూడా ఉంది. బ్లాక్ ఇంటీరియర్ ఉంది. ఏసీ డోర్ ఏసీ. X U V five hundred W four sir ఇది. వీల్ పాన ఇప్పటివరకు వాడలే, వీల్ పాన జాకరాడు కూడా. రివర్స్ కెమెరా ఉంది. ఇక స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
Dicky door original. ఇగో డిక్కీ గ్లాస్ చూసుకోరు, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. బి ఏముంది పేరు, B H. X U V five hundred W four. Telangana, Andhra, Karnataka, Maharashtra ఎవరికైనా పనిచేస్తుంది. బండికి లక్ష యాభై పైన ఖర్చు వస్తుంది సార్. సెవెన్ సీటర్ డీజిల్ బండి, eighteen manu eighteen registration, seventeen manufacturing. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండిలో ఎక్కడ రస్టింగ్ లేదు, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్ ఉంది బండి. ఫుట్ రోస్ట్లు కూడా పెట్టించుకున్నాడు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది కూడా. ఇక ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోరు, బిహెచ్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది, ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఒకసారి నమస్తే, జయ శ్రీరామ్.